139వ కీర్తన మొదటి వచనం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా జాగ్రత్తగా విందాం. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, కీర్తనాకారుడు ద్వారా ఒక మాట మనకు సెలవిస్తున్నాడు. కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. దేవుడు ఏం చేస్తాడంటే మనుషుల్ని పరిశోధిస్తాడు, అంటే పరీక్షిస్తాడు, పరిశీలిస్తాడు. మనుషుల్ని పరిశోధించడం అంటే మనుషుల యొక్క హృదయాల్ని పరిశోధించడం. దేవుడు మాత్రమే మనుషుల యొక్క హృదయాల్ని పరిశోధిస్తాడు. మనిషి అయితే గనక మనిషి యొక్క ముఖాన్ని పరిశీలిస్తాడు, మాట్లాడిన తర్వాత ఆ మాటను పరిశీలిస్తాడు, చేసిన పనిని పరిశీలిస్తాడు మనిషి. కానీ దేవుడైతే అతని హృదయాన్నే పరిశోధిస్తాడు. అంటే ముందుగానే చూస్తాడు. అతని హృదయంలో ఏ తలంపు పుడుతుందో దేవుడు పరిశోధిస్తాడు. అతను మాట్లాడిన తర్వాత మనిషి పరిశోధిస్తాడు అతని మాటని. కానీ దేవుడైతే అసలు మాట నాలుకకు రాక మునిపే దాన్ని ఆయన పరిశోధిస్తాడు. అంటే ఏం మాట్లాడబోతున్నాడు ఇతను అని. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మనిషిని పరిశోధించేది ఎవరు అంటే దేవుడే. దేవుని వాక్యంలో ఏముందంటే హృదయ పరిశోధకుడు యెహోవాయే అని ఉంది. అంటే హృదయాన్ని పరీక్షించేది ఎవరంట? దేవుడే పరీక్షిస్తాడు. కాబట్టి నీ హృదయాన్ని నా హృదయాన్ని పరిశోధించేది, పరీక్షించేది, పరిశీలించేది దేవుడే. నీ హృదయాన్ని ఆయన పరిశీలించినప్పుడు నీ హృదయాన్ని మొత్తాన్ని కూడా ఆయన చూస్తాడు. నీ హృదయంలో ఏ మాట రాబోతుందో కూడా దేవుడు చూస్తాడు. నీ హృదయంలో నుంచి ఏ తలంపు రాబోతుంది కూడా దేవుడు చూస్తాడు. నీ హృదయంలోంచి వచ్చే ఏ ప్రార్థన అది కూడా దేవుడు చూస్తాడు. ఓవరాల్గా నీ జీవితాన్ని మొత్తాన్ని కూడా పరిశోధించేవాడు దేవుడే. పరిశోధించిన తర్వాత నిన్ను అంగీకరించాలా వద్దా అనేది అప్పుడు ఆయన నిర్ణయం తీసుకుంటాడు. కాబట్టి మానవుడిగా మన హృదయాన్ని మనం అనుకుంటా ఎవరు పరిశీలించర్లే, ఎవరు పరిశోధించర్లే, ఏదైనా బయటకు కనపడితే కదా.
మనిషి ఎప్పుడు పరిశీలిస్తాడండి? బయటికి కనపడినప్పుడు. అంటే మాట బయటికి వదిలితే ఆ మాటను బట్టి నువ్వు ఎట్లాంటి మాట మాట్లాడావు, నీ హృదయంలో ఎట్లాంటి ఆలోచన ఉండబట్టేగా ఈ మాట మాట్లాడావు అని అప్పుడు అంటాం. కానీ ఆ మాట బయటికి రాకుండా ఉంటే, హృదయం లోపలే ఉంటే ఆ మాట మనిషి ఏమీ పరిశీలించలేడు, పరిశోధించలేడు. కానీ దేవుడైతే గనక ఆ మాట నువ్వు బయటికి అనకపోయినా సరే నీ హృదయంలో ఉన్న తలంపు అవన్నీ కూడా పరిశీలించగలడు. చాలాసార్లు మనం అనుకుంటాం, నేను లోపల ఎంత కక్ష, కుళ్ళు, కుట్ర, కృతంత్రం ఉంచుకున్నా బయటికి మంచిగానే మాట్లాడుతున్నాను కాబట్టి నన్ను ఎవరూ పట్టుకోలేరు, నన్ను ఎవరు ఏలెత్తి చూపించలేరు, నా మీద నింద వేయటానికి కానీ నన్ను తప్పుటోడిని చేయటానికి కానీ ఎవరికి అసలు ఒక్క అవకాశం కూడా నేను ఇవ్వలేదు అని కొన్నిసార్లు మనం మన తెలివితేటలను బట్టి అతిశయిస్తూ ఉంటాం. నా అంత తెలివి గలవాడు ఎవడు లేడు భూమి మీద, ఎందుకంటే లోపల ఎట్టున్నా సరే నేను పైకి మాత్రం మంచిగా నటిస్తున్నా కాబట్టి ఇక నన్ను ఎవరూ పట్టుకోలేరు అనుకుంటాడు మనిషి. కానీ మనిషికి నువ్వు దొరకకపోవచ్చు, కానీ దేవునికైతే తప్పనిసరిగా దొరుకుతావు. ఎందుకంటే ఆయన నీ హృదయాన్ని చూసేవాడు కాబట్టి. నీ ప్రార్థన కూడా ఏ ఉద్దేశంతో చేస్తున్నావో అనేది కూడా దేవుడు చూస్తాడు. నీవు చేసే పరిచర్య కూడా ఇది దాని వెనకాల ఏ ఉద్దేశం ఉందో దేవుడు చూస్తాడు. నీవు పాట పాడేటప్పుడు కూడా ఏ ఉద్దేశంతో పాడుతున్నావో అది కూడా దేవుడు చూస్తాడు. నీవు పరిచర్య చేసేటప్పుడు వెనకాల ఏ ఉద్దేశంతో చేస్తున్నావో అది కూడా దేవుడు చూస్తాడు. ఓవరాల్గా నీ హృదయాన్ని, నీ తలంపుని, నీ చర్యను మొత్తాన్ని పరిశోధించేవాడు దేవుడే. ఆ పరిశోధనలో, ఆ పరిశీలనలో దేవునికి అంతా మంచిగా ఉన్నట్లు కనిపిస్తే తప్పనిసరిగా నువ్వు బహుమతి పొందుతావు, అందుట్లో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ దేవుడు నీ హృదయాన్ని, నీ చర్యలను పరీక్షిస్తున్నప్పుడు వాటిల్లో ఎక్కడైనా కుటిలత కనపడితే, ఏమంటున్నాం? కుటిలత, కుట్ర, వంకరతనం, పన్నాగం, యుక్తి, కుయుక్తి ఇట్లాంటివి కనపడితే గనక తప్పనిసరిగా బయట అది మంచిగానే కనపడవచ్చు మనుషులకి, దేవుడు దానికి తప్పనిసరిగా తీర్పు తీరుస్తాడు. కాబట్టి మన హృదయం ఎట్లా ఉంది అనేది దేవుడు మాత్రమే చూడగలడు. మన ప్రార్థన ఏ హృదయంతో చేస్తున్నాం అనేది దేవుడు మాత్రమే చూడగలడు. దేవుడు మన హృదయాన్ని చూసినప్పుడు అది నిజంగా మంచిదిగా కనిపిస్తే దేవుడు తప్పకుండా మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనల్ని అభివృద్ధి పరుస్తాడు, తన బిడ్డగా చేర్చుకుంటాడు, పరలోకం రాణిస్తాడు. లేదు, నువ్వు ఏదో నీ కోసమో నీ లబ్ధి కోసమో లేకుంటే ఏదో లోకంలో పోగేసుకోవాలని కానీ ఏదో నా గురించి 10 మందికి తెలియాలి అనే ఉద్దేశంతో, ఎట్లాంటి ఉద్దేశంతో చేస్తే తప్పనిసరిగా దానికి దేవుడు శిక్ష విధిస్తాడు. ఎందుకంటే నువ్వు చేసింది దేవుని కోసం చేయలేదు, దేవుని మహిమ కోసం చేయలేదు, దేవుడి గురించి 10 మందికి తెలియాలి అన్న ఉద్దేశంతో చేయలేదు. కానీ నీ గురించి 10 మందికి తెలియాలి అనే ఉద్దేశంతో చేశావు కాబట్టి ఆ ఉద్దేశం మనుషులు కనబడకపోవచ్చు, కానీ దేవునికైతే తప్పనిసరిగా కనబడుతుంది. దేవుడు దాన్ని వెలుగులో పెడతాడు. అబ్బాయి, ఒకప్పుడు నువ్వు ఈ పని చేశావు, దాని వెనకాల ఉద్దేశం ఇదిగో ఇది. మనుషులకు తెలియదు ఈ ఉద్దేశం. మనుషులు పై రూపాన్ని చూస్తారు కాబట్టి ఎంత మంచోడు, ఎంత బాగా చెప్పాడు, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు అని మనుషులు పై రూపాన్ని చూశారు, వాళ్ళు గుర్తించలేదు. కానీ నీవు ఈ పని చేసేటప్పుడు నీ వెనకాల ఉన్న ఉద్దేశం ఇది కదా అని దేవుడు బట్టబయలు చేస్తాడు తీర్పు రోజున. కాబట్టి తీర్పు రోజున ఏది కూడా దాగి ఉండదండి. దేవుడు మనుషుల హృదయాలను, రహస్యాలను బట్టబయలు చేసే ఆ సమయంలో ఏ మనిషి తన ఆలోచన, తన ఉద్దేశం ఇక దాచి ఉంచలేడు. అందరికీ స్క్రీన్ ప్లే అవుతూ ఉంటుంది, కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది నీ ఉద్దేశం. కాబట్టి నువ్వు తప్పించుకోవడానికి ఏమీ అవకాశం లేదు. కాబట్టి దేవుని వాక్యం నీకు వినబడుతున్నప్పుడే నీ హృదయాన్ని నువ్వు సరి చేసుకోవాలి. దేవుడి మాటలు నీకు వినబడుతున్నప్పుడే నీ ఆలోచన నువ్వు సరి చేసుకోవాలి. నీ ఉద్దేశాలు అన్నిటిని కూడా సరి చేసుకోవాలి. లేకపోతే తర్వాత బాధపడతావు. అయ్యో, నా బోధకులు చెప్పారు కానీ నేను వినలేదే, దేవుడు ఎన్నోసార్లు నాకు పలికాడు కానీ నేను ఆలకించలేదే అని తర్వాత బాధపడతావు. సామెతల గ్రంథం 5వ అధ్యాయంలో మనం చూస్తే ఇట్లాగా బాధపడే వాళ్ళని కొంతమందిని మనం చూస్తాం. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనం నుండి చదువుతున్నాం.
తుదకు నీ మాంసము, నీ మాంసము, నీ శరీరము క్షీణించిన
తుదకు నీ మాంసము నీ శరీరము క్షీణించిన పోయిన తర్వాత నువ్వు అనుకుంటావు, అయ్యో నేను ఉపదేశాన్ని ఎందుకు త్రోసివేశాను?
ఉపదేశము నేను ఎట్లు నా హృదయము గద్దింపును ఎట్లు తృణీకరించు?
ఎదుటి వాళ్ళు గద్దిస్తే, దేవుని సేవకుల ద్వారా దేవుడు నన్ను గద్దిస్తే నేనెందుకు దాన్ని త్రోసేశాను?
నా బోధకుల మాట నేను
నా బోధకుల మాట నేను ఎందుకు వినలేదు?
ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు.
నాకు ఉపదేశం ఎవరైనా చేస్తుంటే, మంచి మాటలు నాకు చెప్తుంటే నేను ఎందుకు చెవి ఒగ్గలేదు?
నేను సమాజ సంఘముల మధ్య
నేను సమాజ సంఘముల మధ్య ఉన్నా సరే ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడటానికి కొంచెమే కదా ఎడముంది, కొంచెం ఎడమే.
ప్రతి విధమైన దౌష్ట్యం లోబడుటకు కొంచెమే ఎడమాయను అని.
ఆ కొంచెం ఎడమలో నేను యువతలకు తప్పుకుంటే పోయేది. నేనేమో ఈ దుష్టత్వంలోనికి వెళ్ళిపోయానే, ఈ దౌష్ట్యంలోనికి వెళ్ళిపోయానని అప్పుడు బాధపడతావు. ఎప్పుడు? తుదకు నీ శరీరం నీ మాంసం క్షీణించిపోయిన తర్వాత, అంటే శిక్ష విధించబడి నరకంలో పూర్తిగా ఆ శిక్ష అనుభవిస్తూ నీ శరీర మాంసం అన్నీ క్షీణించిపోతున్న ఆ సమయంలో నువ్వు బాధపడుతూ ఉంటావు.
మనిషి ఇట్లాగే చేస్తున్నాడండి. ఈ దినాల్లో మనుషులు ఎట్లా ఉన్నారంటే అంత అయిపోయేంత వరకు మనిషికి ఆలోచన రావట్లా. తప్పులు చేస్తూ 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 జీవితాంతం అట్లాగే చివరి దశకు వచ్చిన తర్వాత మనిషికి జ్ఞానం వస్తుంది, కానీ ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. మీకు అర్థమైందండి? ఎంత కాలం నుంచి దేవుని వాక్యం ద్వారా, దేవుని సేవకుల ద్వారా, బోధకుల ద్వారా దేవుడు ఎన్నో విషయాలు నీకు చెప్తూనే ఉంటాడు. అమ్మా, నీ జీవితం శాశ్వతమైంది కాదు, ఉన్న జీవితంలోనే నువ్వు దేవుని కోసం బ్రతకాలి, నమ్మకంగా ఉండాలి, ఇతరులను ప్రేమించాలి, నీ తోటి వారిని, నీ పొరుగు వారిని ప్రేమించాలి, మేలు చేయాలి, ఉపకారం చేయాలి. ఒక జీవితమే నీకు ఉంటుంది, తర్వాత ఉంటుందో లేదో తెలియదు. కాబట్టి ఈ జీవితాన్ని నువ్వు మంచిగా సార్థకం చేసుకోవాలని ఎన్నోసార్లు దేవుడు ఎన్నో రకాలుగా మనకు చెప్తూనే ఉంటాడు. కొన్నిసార్లు దేవుని వాక్యం ద్వారా చెప్తాడు, కొన్నిసార్లు పెద్దల సలహాలు మాటల ద్వారా చెప్తుంటాడు, కొన్నిసార్లు పరిస్థితుల ద్వారా చెప్తుంటాడు. ఎన్నో రకాలుగా దేవుడు మనకు బోధ కలిగించాలని చెప్తూనే ఉంటాడు. పరిస్థితులన్నింటినీ ఉద్దేశించి దేవుడు మనకు నేర్పించాలనుకున్నప్పుడు అన్నిటినీ వాడుకుంటాడండి. మీకు అర్థమైందండి? ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా దేవుని కిందనే ఉంటాయి. మనుషులు ఒక్కళ్ళే కాదండి. ఈ లోకంలో ఉన్న భూమి, ఆకాశం, చెట్టు, చేమ ఇవన్నీ కూడా దేవుని యొక్క సృష్టి. నీకు బోధ కలిగించడం కోసం దేవుడు వీటన్నిటినీ వాడుకుంటాడు. నీ ఆలోచన మార్చడం కోసం, నీకు తెలివి కలిగించడం కోసం వీటన్నిటినీ దేవుడు వాడుకుంటాడు. వాడుకొని నీకు జ్ఞానం కలుగజేస్తూ ఉంటాడు. అది నీకు అర్థమైనప్పుడు వెంటనే నువ్వేం చేయాలి? దేవునికి లోబడాలి. ఆకాశాన్ని చూసినప్పుడు ఇంత విశాలమైన ఆకాశాన్ని కలుగజేసిన దేవుడు నిజంగా ఎంత గొప్పవాడో అనే ఆలోచన నీకు కలిగిస్తాడు ఆయన. భూమిని చూసినప్పుడు ఎంత బరువు మోస్తున్న ఈ భూమి యొక్క సహనమే ఎంత ఉంటే, మరి దీన్ని సృష్టించిన దేవుని యొక్క సహనం ఇంకెంత ఉంటుందో అనే ఆలోచన నీ హృదయంలో పుట్టించడం కోసం భూమిని వాడుకుంటాడు. అలాగే ఈ లోకంలో ఉన్న ప్రతి జంతువుని, పక్షిని, పాకే పురుగును సహా దేవుడు వాడుకొని నీకు జ్ఞానం కలిగించాలి, ఆలోచన కలిగించాలి అనుకుంటాడు దేవుడు. అందుకనే యేసుక్రీస్తు తన బోధల్లో చాలాసార్లు చెప్పాడు, ఆకాశ పక్షులను చూడండి, వాటికి ఏమైనా కొట్టుందా, గరిసె ఉందా, అవి విత్తుతాయా, కోస్తాయా? అయినా సరే మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడయ్యా. మీరు వాటికంటే శ్రేష్ఠులు, మీరెందుకు చింతిస్తారు అని ఆకాశ పక్షులను చూసి మనకు నేర్పించడానికి దేవుడు ప్రయత్నం చేశాడు.
అడవి పువ్వులను చూడండి, సొలొమోను కంటే అంత వైభవంగా పెరుగుతున్నాయి అవి. కాబట్టి సొలొమోను కంటే కూడా అంత వైభవంగా పెరుగుతున్న ఆ అడవి గడ్డినే దేవుడు అంత అందంగా అలంకరిస్తే మరి నీకు వస్త్రాలు ఇవ్వడా? ఎందుకు నువ్వు చింతిస్తావు అని దేవుడు అడవి గడ్డిని చూపించి మనకి జ్ఞానం నేర్పిస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథంలో చూస్తే, సోమరి చీమల దగ్గరికి పో, వాటి నడతను చూసి జ్ఞానం తెచ్చుకోవయ్యా. అవి చూడు కష్టపడి పనిచేస్తాయి, పోగు చేసుకుంటాయి. వర్షాకాలం వస్తే అవి చక్కగా పుట్టలో దూరి బయటికి రాకుండా ఎండాకాలంలో పోగు చేసుకున్న ధాన్యాన్ని చక్కగా తిని అవి జీవనం సాగిస్తాయి. వాటిని చూసి బుద్ధి తెచ్చుకోవయ్యా అని చీమలను కూడా చూపించి దేవుడు మనకు జ్ఞానం నేర్పించాలని ప్రయత్నిస్తుంటాడు. ఇలాగా ఈ సృష్టిలో ఉన్న ప్రతి దానిని దేవుడు మనకు చూపించినప్పుడు దాని ద్వారా ఒక పాఠాన్ని మనం నేర్చుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇవన్నీ చేసిన తర్వాత, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నువ్వేం చేయాలి అల్టిమేట్గా? దేవా, వీటన్నిటినీ నా కోసమే కదా నువ్వు సృష్టించింది, నాకు ఆలోచన కలిగించడానికే, నాకు బుద్ధి నేర్పడానికే, నాకు జ్ఞానం నేర్పడానికే కదా ఇవన్నీ నువ్వు నా కోసం ఇచ్చింది. దేవా, నిజంగా నీవు ఎంత మంచివాడవు నాయనా, ఎంత గొప్పవాడవు నాయనా అని ఆయన గురించి తెలుసుకోవాలి. నీ జీవితానికి అదే పరమార్థం అంటే. ఇంతకంటే ఏమీ అవసరం లేదు. నిన్ను సృష్టించిన నీ దేవుడు ఎక్కడున్నాడు అని నీ జీవిత కాలంలో నీవు వెదకి తెలుసుకోవడం కోసమే దేవుడు నీకు జ్ఞానం ఇచ్చాడు. మీకు తెలుసా అండి, ఈ లోకంలో మనిషి తాను చనిపోయే లోపులో తన్ను సృష్టించిన దేవుడు ఎవరు, ఆయన ఎందుకు నన్ను సృష్టించాడు అనే విషయాన్ని తప్పనిసరిగా తెలుసుకొని తీరాలి. తెలుసుకొని ఏ ఉద్దేశం కోసమైతే తను వచ్చాడో దానికోసం ప్రయత్నం చేయాలి, దానికోసం జీవించాలి. అలా జీవిస్తే దేవుడు సంతోషిస్తాడు. నా బిడ్డ నన్ను గురించి తెలుసుకుంది, తన జీవితంలో ఎందుకు నేను పంపించానో అనే విషయం తెలుసుకుంది అని దేవుడు సంతోషిస్తాడు. తర్వాత నీ విషయంలో ఆయన చాలా ఆనందిస్తాడు. కానీ ఒకవేళ ఇది చేయకుండా, దేవుని ఉద్దేశం ఎరగకుండా, ఆయన యొక్క ఆలోచన ఎరగకుండానే నీ జీవితాన్ని ముగిస్తే గనక తప్పనిసరిగా దేవుడు లెక్క అడుగుతాడు. అసలు నిన్ను పంపించిన ఉద్దేశం ఏంటి, నువ్వు వెళ్ళిన చేసిన పని ఏంటి అంటాడు. కాబట్టి నీ హృదయాన్ని పరిశోధించేది దేవుడే అండి. నీ హృదయాన్ని, నా హృదయాన్ని పరిశోధించేది దేవుడే, అందుట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మన ప్రార్థనలు కానీ మన మాటలు కానీ చాలా నమ్మకంగా ఉండాలి.
కొన్నిసార్లు మనం చేసే పనులు కూడా ఎట్లా ఉంటాయంటే మనుషులు కనబడాలి అనే ఉద్దేశంతోనే చేస్తూ ఉంటాం. పాటలు పాడుతూ ఉన్నాం, నా పాట 10 మంది వినాలి అనే ఉద్దేశంతోనే పాడుతుంటాం. అలా పాడితే దేవుడు దాన్ని ఇష్టపడడు. మనుషులు విని ఇష్టపడతారు, భలే గొంతుంది, భలే రాగం తీస్తుంది అని మనుషులు ఇష్టపడతారేమో కానీ దేవుడు దాన్ని ఇష్టపడడు. కానీ నువ్వు పాడితే ఎట్లా పాడాలి? ఇదిగో నాకు దేవుడు ఇంత మేలు చేశాడు, కృతజ్ఞత కలిగి పాడాలి. నన్ను దేవుడు సృష్టించాడు అనే భయంతో పాడాలి. ఈ రకంగా నువ్వు ఉద్దేశం ఉంటే, ఆ పాట వెనకాల నీ ఉద్దేశం ఎట్లా ఉంటే నిజంగా దేవుడు సంతోషిస్తాడు. ఆ పాట వెనకాల ఆ పాట మంచిదే, దాని వెనకాల దురుద్దేశం ఉంటే దేవుడు తప్పనిసరిగా దాన్ని తీర్పులోనికి తీసుకొస్తాడు. ఒక ఆయన, ఒక సేవకుడు ఇట్లా చెప్పాడు. తన సంఘంలో ఒక అమ్మాయి పాట పాడిందంట. ఏమని? స్టీవెన్సన్ గారు పాట ఉండేది ఒకటి, ఓ నేస్తమా ఈ శుభవార్త తెలియునా, ఓ నేస్తమా ఈ శుభవార్త తెలియునా, నిన్ను ప్రేమించే వారు ఒకరున్నారని వాస్తవం తెలియునా అని పాడిందంట. పాడి ఆ తర్వాత తెల్లారిన తర్వాత ఆ చర్చిలో ఇట్లాగే హార్మోనియం వాయించే అతను ఉన్నాడంట. పాడే వాళ్ళకి తగ్గట్టుగా హార్మోనియం వాయించేవాడు ఈయన ఆ చర్చిలో. ఆ హార్మోనియం వాయించే అతనికి ఒక ఉత్తరం రాసిందంట. ఏమని? నేను రాత్రి ఒక పాట పాడా కదా, ఆ పాట విన్నప్పుడు నీకేమనిపించింది అని. అంటే ఏ ఉద్దేశంతో పాడింది? ఏమే? ఆయన కోసమే పాడింది, దేవుడి కోసం కాదు ఏమో పాడిన పాట. నిన్ను ప్రేమించేవారు ఒకరున్నారనే సంగతి నీకు తెలుసా అని ఏమో ఎవరి కోసం పాడింది? ఈ హార్మోనియం వాయించే అతని కోసం పాడింది, దేవుడి కోసం కాదు. ఇట్లాగా చాలాసార్లు మనం పాడే పాటల వెనకాల దురుద్దేశం ఉంటుంది, ఒక చెడ్డ ఉద్దేశం ఉంటుంది. దేవుడు తప్పనిసరిగా దీన్ని లెక్కలోకి తీసుకుంటాడు. ఇది కేవలం ఒక ఉదాహరణగా మాత్రమే చెప్తున్నాం. పాటల వెనకాల కానీ, చేసే పని వెనకాల కానీ, మాట్లాడే మాట వెనకాల కానీ దురుద్దేశం ఉంటే తప్పనిసరిగా దేవుడు దాన్ని లెక్కలోకి తీసుకుంటాడు. మంచి ఉద్దేశంతో చెయ్యి, ఏది చేసినా దేవుని కోసం చిన్న పనైనా మంచి ఉద్దేశంతో చెయ్యి. ఇదిగో నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, నేను చేసే ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు అనే స్పృహ కలిగి ఉంటే చాలు, దేవుడు సంతోషిస్తాడు. దావీదు మనం చదువుకున్న మాటలో అదే అంటున్నాడు, యెహోవా నీవు నన్ను పరిశోధిస్తున్నావయ్యా, నేను కూర్చోవడం నీకు తెలుసు, నేను లేవడం కూడా నీకు తెలుసు. ఇది మనం ఎరిగి ఉండాలి. మనం కూర్చునేది, మనం లేచేది దేవునికి తెలుసు అనేది ఎప్పుడు మన కళ్ళ ముందు మన హృదయంలో మెదులుతూ ఉండాలి. ఇంకా ఏమంటున్నాడు?
నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలిసే ఉన్నది. చదువుదాం. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. చూడండి, దేవుడు ఏం పరిశీలన చేస్తున్నాడంట? నా నడక ఎట్లాంటిదో నువ్వు పరిశీలన చేస్తున్నావు, నా పడక ఎట్లాంటిదో పరిశీలన చేస్తున్నావు. అంటే నడక అంటే ప్రవర్తన, పడక అంటే మనం చేసే పనులు. అంటే మంచిగానే చేస్తున్నామా లేదా చెడ్డ వాటి వైపు వెళ్తున్నామా, ఇది కూడా దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు. ఇంకా నా చర్యలన్నింటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. అంటే చేసే పనులన్నీ కూడా దేవుడు బాగా చూస్తూ ఉన్నాడు. ఇంకా యెహోవా మాట నా నాలుకకు రాక మునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉంది. వెనక ముందు నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించింది నాయన. నాకు ఇది అర్థం కావట్లా. అసలు నేను కూర్చునటం నేను లేవటం నీకు ఎట్లా తెలుస్తుందో నాకు అర్థం కావట్లా. నా నడక నా పడక నువ్వు ఎట్లా పరిశీలన చేస్తున్నావో నాకు తెలియట్లా. మాట నా నాలుకకు రాకముందే అది నీకు తెలిసిపోతుంది, ఎట్లాగో నాకు అర్థం కావట్లా. ఇట్టి తెలివి ఇదంతా కూడా నాకు మించింది, ఇది నేను అర్థం చేసుకోలేకపోతున్నాను, కానీ ఇది నిజం. మీకు అర్థమైందండి? ఇది నీకు అర్థం కాకపోవచ్చు. దేవుడు నీ నడకని ఎట్లా పరిశీలిస్తున్నాడు, నీ పడకని ఎట్లా పరిశీలిస్తున్నాడు, నీ హృదయంలోంచి మాట బయటికి రాకముందే దేవుడు దాన్ని ఎట్లాగా కనుగొంటున్నాడు, నీవు కూర్చునటం లేవటం ఎట్లా చూస్తున్నాడు, నీ ముందు వెనక ఆయన ఎట్లా ఆవరించి ఉన్నాడు, ఇవన్నీ మనిషిగా నీకు తెలియకపోవచ్చు, నీకు ఆలోచనకి గ్రహింపుకు రాకపోవచ్చు. కానీ దేవునికి మాత్రం ఇవన్నీ చాలా సులభ సాధ్యాలు. నీకు అర్థమైందండి? నీకు ఎట్లా జరుగుతుందనేది నీకు తెలియదు, కానీ దేవుడు మాత్రం చేసి తీరుతాడు. ఇది నీవు గ్రహించి ఉంటే చాలు. మానవుడిగా ఇదిగో నేను చేసే ప్రతి పని దేవుడు చూస్తున్నాడు అనే సంగతితో నీవు బ్రతికితే చాలు. నేను మాట్లాడే ప్రతి మాట దేవుడు వింటున్నాడు అనే మనసుతో నువ్వు బ్రతికితే చాలు, దేవుడు చాలా సంతోషిస్తాడు. ఒకసారి ఒక తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒక జామకాయల తోటలోకి వెళ్ళిపోయారంట. కొడుకుని, అరే నువ్వు రోడ్డు మీద ఉండరా, ఆ గేటు దగ్గరే ఉండరా, ఎవరైనా సరే వస్తున్నట్లుంటే, ఎవరైనా సరే ఇటువైపు చూస్తున్నట్లుంటే నాకు చెప్పు, ఈ లోపల నేను కొన్ని కాయలు కోసేస్తానని తండ్రి తోటలోకి వెళ్ళిపోయాడు. ఆ తండ్రి అట్లా వెళ్ళి చెట్టు ఎక్కి ఆ కాయలు తెంచబోయే టయానికి కొడుకు అన్నాడంట, నాన్న చూస్తున్నారు నాన్న, వాళ్ళు చూస్తున్నారు నాన్న. వెంటనే తండ్రి గబగబా దిగొచ్చి, ఎవరురా, ఎవరు చూస్తున్నారా అని అంటే, దేవుడు చూస్తున్నాడు నాన్న.
ఎవరు చూస్తున్నారంట? దేవుడు చూస్తున్నాడు. అంటే ఈయనేమనుకున్నాడు తండ్రి, మనుషులు ఎవరు చూడట్లేదులే, దొంగతనం చేసేద్దాం అనుకున్నాడు. కానీ కొడుకు అంటున్నాడు, నాన్న దేవుడు చూస్తున్నాడు. అప్పుడు అర్థమైంది తండ్రికి, ఈ కొడుకుకున్న గ్రహింపు కూడా నాకు లేకపోయినే, దేవుడు చూస్తున్నాడన్న సంగతి నాకు తెలిస్తే నేను ఈ దొంగతనంకి పాల్పడతానా? ఏమంటే చేస్తామమ్మా ఇది సంగతి? దేవుడు మనల్ని చూస్తున్నాడన్న సంగతి తెలిస్తే ఒక చెడ్డ పని చేయటానికి మనం ముందుకెళ్తామా? ఒక మనిషి మనల్ని చూస్తున్నప్పుడే మనం ముందుకెళ్ళలేము చెడ్డ పని చేయటానికి, అవునా కాదా? మరి దేవుడు నిన్ను చూస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు అన్న సంగతి ప్రతిసారి నీకు గుర్తున్నప్పుడు ఒక చెడ్డ పని చేయటానికి నువ్వు ముందుకు అడిగేస్తావా? అడుగేయలేవు. ఒక చెడ్డ మాట అంటానికి నువ్వు నోరు వస్తుందా? రాదు. మరి బూతు మాటలు నీ నోటితో అనడానికి నీకు నోరు వస్తుందా? రాదు. ఎందుకంటే ఈయన ఉన్నాడు, వింటున్నాడు అనేది నువ్వు వెంటనే అనుకుంటావు. ఒక పెద్ద మనిషి నీ ముందు ఉంటే ఆ పెద్ద మనిషి ముందు నీ భార్యనే కానీ, నీ భర్తను కానీ, నీ పిల్లల్ని కానీ, నీ కొడుకునే కానీ, కోడలనే కానీ ఏ మాట పడితే ఆ మాట అనేస్తావా? చెప్పండి, అంటావా? ఎందుకేంటి? ఆయన వింటున్నాడు. పెద్ద మనిషి ఎదురుకొన్నాడు. అంత పెద్ద మనిషి ముందు ఎట్లాగా మాట్లాడతాం ఎట్లాంటి మాట? ఒక మనిషిని ఎదురుగా ఉన్నప్పుడే ఆ మాట నువ్వు మాట్లాడలేవే. మరి దేవాతి దేవుడే నీ ముందు వెనక ఆవరించి ఉన్నాడు అనే సంగతి నీవు గ్రహింపుకొచ్చినప్పుడు ఏ మాట పడితే ఆ మాట నోట్లోంచి బయటకు వస్తుందా? ఎట్లా పడితే అట్లా మాట్లాడతావా నీ పక్క వాళ్ళతో, నీ పొరుగు వాళ్ళతో, కొడుకుతో, కోడలతో, అత్తతో, మామతో ఎట్లా పడితే అట్లా మాట్లాడతావా? మాట్లాడలేవు. మరి ఎందుకు మాట్లాడుతున్నారు మనుషులు ఎట్లాగంటే గ్రహింపు లేక, దేవుడు వింటున్నాడు అనే స్పృహ లేక, దేవుడు చూస్తున్నాడు అనే ఆలోచన లేక, దేవుడు నన్ను ముందు వెనక ఆవరించే ఉన్నాడు అనే జ్ఞానం లేకే మనుషులు ఇట్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ సంగతి ఎట్లా ఉంది? నీకు ఇటువంటి గ్రహింపు కలిగి ఉంటున్నావా? ఇటువంటి జ్ఞానం నీకు ఉందా? నువ్వేదో దేవునికి ఏదో చేయాల్సిన అవసరం లేదు. చాలామంది అనుకుంటారు దేవుడు కంటే మనమండి దశంభాగాలు ఇవ్వాలండి, దేవుడి కంటే మనమండి ప్రథమ ఫలాలు ఇవ్వాలండి, దేవుడి కంటే అది చేయాలండి, ఇది చేయాలండి అనుకుంటావు. లేదండి, ఇవేమి దేవుడు కోరట్లా. దేవుడి నుంచి కోరుకునేది ఏమిటంటే నిన్ను ఆయన ప్రతి క్షణం పరిశీలిస్తున్నాడు అనే స్పృహ నీవు కలిగి ఉండాలి. ఆ స్పృహతో నీవు ఈ లోకంలో జీవించాలి, బ్రతకాలి. ఇది నిజంగా దేవుడి నుంచి కోరుకునేది. ఇది నీవు కలిగి ఉంటే చాలండి.
నీ జీవితానికి ఇంక ఏమీ అవసరం లేదు. ఈ ఆజ్ఞలు అవసరం లేదు, ఈ కట్టడలు అవసరం లేదు, అవి ఇవి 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 ఏ రూల్స్ ఏమి అవసరం లేదు. దేవుడు నిన్ను ప్రతి క్షణం పరిశీలిస్తున్నాడు. నీ ముందు నీ వెనుక దేవుడు ఆవరించి ఉన్నాడు. ఏ మాట వదిలినా సరే అది దేవుడు వింటున్నాడు. నీ హృదయాన్ని, ఆలోచనని అన్నిటినీ ఆయన పరిశీలిస్తున్నాడు అనే స్పృహతో నీవు ఉంటే చాలు, ఈ లోకంలో ఒక మంచి వ్యక్తిత్వం, ఉన్నతమైన వ్యక్తిత్వం నీకు వస్తుంది. క్రైస్తవులుగా మనం ఈ స్పృహ కలిగి ఉండాలి, అన్ని సమయాల్లో కలిగి ఉండాలి. ఇలాంటి స్పృహ నీకుంటే నీవు పొరుగువాడి మీద నింద వేయలేవు. ఇలాంటి స్పృహ నీకుంటే దొంగతనం చేయలేవు. ఇలాంటి స్పృహ నీకుంటే వ్యభిచారపు ఆలోచనలు నీ హృదయంలోకి రావు, వ్యభిచారం చేయడానికి ముందుకు వెళ్ళలేవు. ఇట్లాంటి స్పృహ నీకుంటే పొరుగువాడి మీద అబద్ధ సాక్ష్యం పలకలేవు. ఈ 10 ఆజ్ఞలన్నీ కూడా ఇదిగో ఒకే ఒక్క మాటలో ఇమిడి ఉంటాయండి. ఈ ఆలోచనలోనే దేవుని ఆజ్ఞలన్నీ కూడా ఇదిగో దీంట్లోనే ఇమిడి ఉంటాయి. ఈ స్పృహతో నీవు బ్రతికితే ఏ ఆజ్ఞలు, ఏ కట్టడలు, ఏ నియమాలు, నిబంధనలు ఏమి ఉండవండి. ఇది నిజంగా ఆత్మీయ స్పృహ. ఇది స్పిరిచువల్ సెన్స్ అంటాం. ఈ సెన్స్తో నువ్వు బ్రతికితే చాలు, దేవుడు నీ విషయంలో చాలా సంతోషిస్తాడు. నువ్వు సేవకుడివా, లేకపోతే విశ్వాసివా, లేకపోతే బయట నుంచి వింటున్న ఒక సామాన్యమైన వ్యక్తివా, నువ్వు ఎవరివైనా సరే దేవుడు ఇదే చూస్తాడు. ఈ పని చేస్తున్నప్పుడు నేను చూస్తున్నాను అన్న కనీస స్పృహ నీకు ఉందా? ఈ మాట మాట్లాడుతున్నప్పుడు నేను వింటున్నాను అనే కనీస ఆలోచన నీకు ఉందా? ఉంటే నువ్వు ఆ మాట మాట్లాడతావా? ఉంటే నువ్వు ఆ పని చేస్తావా అని దేవుడు ప్రతి విషయాన్ని కూడా బట్టబయలు చేస్తాడు. కాబట్టి మనలను మనం పరీక్షించుకోవాలి, మనం ఎట్లా ఉంటున్నాం. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, దేవుడు నా ముందు వెనక ఉన్నాడు, నా హృదయాన్ని, నా ఆలోచనని, తలంపులను అన్నిటినీ పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు అనే స్పృహతో నీవు బ్రతకాలి. అది నిజంగా దేవునికి ఇష్టమైన బ్రతుకు. అది నిజంగా ఒక మంచి ఆత్మీయ జీవితం జీవించడం. మీకు అర్థమైందండి? ఈ వ్యక్తి ఆత్మీయుడు, ఈ వ్యక్తి ఆత్మ సంబంధిగా ఉంటాడు అంటే అర్థం ఏమిటంటే ప్రతి క్షణం దేవుని ఆత్మ చేత అతను నింపబడుతూ ఉంటాడు. అంటే దేవుని యొక్క ఇటువంటి స్పృహ కలిగి ఉంటాడు. ఏ మాట మాట్లాడినా దేవుడు వింటున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు అనే ఆత్మీయ గ్రహింపు కలిగి బ్రతుకుతున్నాడు. కాబట్టి అతను ఆత్మ సంబంధిగా ఉన్నాడు. అటువంటి గ్రహింపు లేనివాడు ఏం చేస్తాడు? ఇష్టం వచ్చింది మాట్లాడతాడు, ఇష్టం వచ్చింది చేస్తాడు. చివరికి దేవుని గ్రహింపు లేకుండా చివరికి నరకంలోనికి పోయి పడతాడు. కానీ క్రైస్తవులుగా నీవు నేను ఎట్లా ఉండాలంటే ఆత్మీయ గ్రహింపును కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.